రాజన్నంటే రాజానగరం, మా రాజన్నకే అందిన వరం. నీ సేవల్లో ఊరు ఊరంతా పొంగిపోయారు గోదారంతా. నువ్వు కావాలి, నువ్వు రావాలి అంటోంది పైరంతా. నీ బాటల్లో వాడవాడంతా నీ వెన్నంటే సాగినారంట. మా రాజన్న, మా రాజన్న, నీకెదురే లేదంట. జై జక్కంపూడి, జై జై జక్కంపూడి, జై జై జక్కంపూడి. జై కొట్టేలే మా ప్రతి గుండె నీ ఎదురుగా నిలబడి. జై జక్కంపూడి, జై జై జక్కంపూడి, జై జై జక్కంపూడి. జై కొట్టేలే ఈ జనమంతా నీ అడుగులో అడుగిడి.
నా పేరు జయంతి, మా ఊరు పురుషోత్తపట్నం. డిగ్రీ చదివి ఖాళీగా ఉంటున్నాం. జగనన్న పుట్టినరోజు సందర్భంగా Jakkampudi Raja గారు జాబ్ మేళా అటెండ్ చేశారు. జాబ్ మేళాలో అటెండ్ అయ్యాను నేను. అందులోని సదుపాయం బాగానే ఉంది, ఇంటర్వ్యూ బాగా చేశారు. Jakkampudi Raja గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాం.
Hello, I'm Mohammed Sadat Qureshi. నేను ఈ ఇంటర్వ్యూ జాబ్ డ్రైవ్కి వచ్చాను. So I have selected. అంటే మాలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి జాబ్ డ్రైవ్లో సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని అనుకోలేదు. సో మా ఫ్రెండ్ ఎవరో రిఫర్ చేశారు. సో దానివల్ల జాబ్ వచ్చింది. Thanks చెప్పాలి జక్కంపూడి గణేష్, సో ఫర్దర్ వాళ్ళ టీం గురించి టీంకి. So thank you very much.
నమస్తే అండి, నా పేరు నాగదేవి. మేము అనపర్తి నుంచి వచ్చాము. ఇక్కడ జాబ్ మేళా నిర్వహించారు Jakkampudi Raja గారు, గణేష్ గారు. మా తమ్ముడికి డిగ్రీ అయిందండి, బీఎస్సీ కంప్యూటర్స్. ఖాళీగా ఉంటున్నారు. లక్కీగా ఇలా ఈ సమయంలో జాబ్ మేళా పెట్టడం చాలా అంటే చాలా నీడ్ఫుల్ అండి. అందరు స్టూడెంట్స్కి, మొత్తం గృహిణులకు కూడానండి, చాలామంది రావచ్చు. ఇక్కడ ఉదయం టిఫిన్స్ పెట్టారు అండ్ ఇప్పుడు ఇంటర్వ్యూ అయిన ప్రతి ఒక్కరు కూడా భోజనం సదుపాయం కూడా ఉన్నదండి.
నగరమే తన లక్ష్యంగా కదిలెరా, మెరుగైన వైద్యమే తన పల్లెల్లో అందించెరా. జనంలోనే తనుంటూ తన జనం కోసం బతికెరా, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించెను కదరా. ఆపదంటే అండగుండే ఆప్తమిత్రుడురా, అత్యవసరాలలో ఆదుకుంటడురా.
ఆ జక్కంపూడి ఫౌండేషన్ తో కాపాడావు వేల ప్రాణాలు. నువ్వు కావాలి, నువ్వు రావాలి అంటోంది ప్రతి ఇల్లు.
సార్, మాది జగ్గంపేట, రాజమండ్రి మహేంద్రవరం. ఆ ఇన్స్టా పేజ్లో చూసి ఇక్కడికి వచ్చాం. Jakkampudi Raja గారు జాబ్ మేళా పెడతారని తెలిసి అన్ని కంపెనీలు, టాప్ కంపెనీలు ఉన్నాయి. డిగ్రీ చేసాం మేము, ప్రజెంట్ ఖాళీగా ఉన్నాం. ఇలాంటి ఆపర్చునిటీస్ ఇచ్చిన Jakkampudi Raja గారికి చాలా thanks చెప్పుకుంటున్నాం. ఇలాంటివి పెట్టడం ద్వారా యువతకి చాలా మేలు చేస్తున్నారు. Jakkampudi Raja గారికి మరోసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.